జనసేన అధ్యక్షుడు, ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్ ఉప ముఖ్యమంత్రి, తనను ఏ కోణంలో లీడర్ అంటారో, ఏ కోణంలో తనలో లీడర్షిప్ లక్షణాలు ఎవరికైనా కనిపిస్తాయో, ఎందుకు అభిమానిస్తారో, ఇక్కడ కులం కోణం, సినిమా పిచ్చి ఈ రెండు పక్కన పెట్టేసి ఈ రెండు పక్కన పెట్టేస్తే, ఎందుకంటే ఈ పిచ్చి ఉన్మాదం, కుల ఉన్మాదం, సినిమా ఉన్మాదం, అటువంటి వాళ్ళు సమాజానికి చాలా ప్రమాదకరం. కుల ఉన్మాదమైన, మత ఉన్మాదమైన, సినిమా ఉన్మాదమైన ఇటువంటి వాళ్ళు డెఫినెట్లీ ప్రమాదకరం. అటువంటి వాళ్ళకు వీలైనంత వరకు దూరంగా ఉండడమే కాదు, పది మందిని దూరంగా ఉంచండి అని చెప్పి కూడా ఇటువంటి ఉన్మాదం ఉన్న వాళ్ళకు పది మందిని దూరంగా ఉంచండి అని కూడా డెఫినెట్లీ మనం చైతన్యం చేయాలి. అది బాధ్యత గల పౌరులుగా మన పిల్లలకు మనం ఇచ్చే ఒక మంచి సమాజం ఇవ్వాలి అంటే ఇటువంటి వాళ్ళకు దూరంగా ఉండాలి. ఎవరైనా కావచ్చు, జనసేన అధ్యక్షుడినే కాదు, వైసీపీ అధ్యక్షుడినో, టీడీపీ అధ్యక్షుడినో, నన్ను, మిమ్మల్ని కులం కోణంలోనో, మతం కోణంలోనో, ఒక సినిమా కోణంలోనో ఎవడైనా పిచ్చిగా అభిమానిస్తున్నాడంటే వాడు ఉన్మాదే. అటువంటి వాళ్ళకు దూరంగా ఉండి తీరాల్సిందే. ఏ ఎవరినైనా అత్యంత ప్రమాదకరమైన సమాజం ఎస్టాబ్లిష్మెంట్ జరుగుతుందా అటువంటి వాళ్ళు కనుక పెరిగితే. మరి ఇప్పుడు జనసేన అధ్యక్షుడిగా ఉన్న వ్యక్తిని ఏ కోణంలో అభిమానిస్తారో మనకు చాలాసార్లు చాలా మందికి అర్థం కాదు. సరే, అధికారంలోకి వస్తే అద్భుతాలు చేస్తారనో, ఆయన మాట్లాడే మాటల్లో నిజాయితీ ఉంటుందనో ఉండదన్న సంగతి ఆయనే చెబుతారు. ఈరోజు మాట్లాడే మాట రేపు మాట్లాడరు, రేపు మాట్లాడే మాట ఎల్లుండి మాట్లాడరు, ఆయనే చెబుతారు, ఆయనే ప్రూవ్ చేసుకుంటారు చాలాసార్లు. సరే, అధికారంలోకి వచ్చినా ఏదో ఒకటి చేస్తారేమో అని చెప్పి అనుకుంటే పది నెలల నుంచి ఆయన చేష్టలు ఏంటో అర్థం కాక రాష్ట్ర ప్రజలు పక్కన పెట్టండి. ఎందుకంటే ఆయనకి ఎవరో ఓటేసిన వాళ్ళకి తప్ప మిగతా వాళ్ళు ఎవరికి కూడా ఆయనని, ఆయన లీడర్షిప్ మీద, ఆయన కమిట్మెంట్ మీద క్లారిటీ లేకుండా లేరు. అందరికీ క్లారిటీనే ఉంది. అండ్ ఈ పది నెలల కాలంలో ఆయన మీద ఏమైనా ఆశలు పెట్టుకున్న ఒక ఐదారు పర్సెంట్ జనం ఉంటే వాళ్ళకు కూడా క్లారిటీ వచ్చి ఉండాలి. ఇంకా రాకపోతే తాజాగా పీ ఫోర్ వేదిక మీద నాకు స్టామినా లేదు కాబట్టి చంద్రబాబు గారికి మద్దతు ఇస్తున్నా, ఆయన పదహైదేళ్ళు ముఖ్యమంత్రి ఉండాలి, లోకేష్ గారి నాయకత్వం అద్భుతము, ఆయన చంద్రబాబు గారు పదహైదేళ్ళు ముఖ్యమంత్రి ఉండాలి, నాకు స్టామినా లేదు అందుకే పదేళ్ళ నుంచి ఆయనకు మద్దతు ఇస్తూనే ఉన్నా అని ఆ వ్యాఖ్యలు చేసిన తర్వాత అయినా ఇంకా ఎవరికైనా కళ్ళు మూసుకుపోయి ఉంటే తెలుసుకోవాలి. కొందరికి తెలుసుకున్నట్లున్నాయి జనసేన పార్టీని అభిమానించిన వాళ్ళకు, అందుకే సోషల్ మీడియా వేదికగా పోస్టులు పెడుతూ ఉన్నారు. అసలు ఆయన అభిమానించే వాళ్ళు మిస్ అయ్యే సింపుల్ లాజిక్ ఏంటంటే, చంద్రబాబు గారు విజనరీ అయితే పదహైదేళ్ళు ఆయనే ముఖ్యమంత్రిగా ఉండాలి అంటే ఆయన ఒక అద్భుతం అయితే మరి టీడీపీలో చేరిపోవచ్చు కదా ఆయన.
ఏదో పార్టీ పెట్టారు, విలీనం చేసేయచ్చు కదా. ఈయన ఎందుకు అంటున్నా, ఎవరికైనా లాజి సెన్స్ ఉన్న వాళ్ళకి వచ్చే ప్రశ్నే కదా, ఈయన ఎందుకు మరి? పోనీ ఈయన ఎజెండా ఏమైనా ఉందా? ఆ ఎజెండా ఉమ్మడి ప్రభుత్వం ద్వారా నెరవేరుస్తున్నారా? ఈయన ఎజెండా ఏంది? ప్రతి నియోజకవర్గానికి ఐదు వందల మందికి పది లక్షలు ఇస్తామన్నారు, ఇస్తున్నారా? ఇంతకు షణ్ముఖ వ్యూహం అంట, దీని గురించి మాట్లాడుకుందాం తర్వాత. యాడికి పోయింది అసలు ఈయన ఎజెండా ఏంది? ఏ ఈయనకి ఏమైనా క్లారిటీ ఉంటే కదా. నాకు సత్తా లేదు అందుకే మద్దతు ఇస్తాను. సత్తా లేని వాళ్ళకి లీడర్షిప్ ఎందుకు? సత్తా లేని వాళ్ళకి అభిమానం ఎందుకు? అంటే పదేళ్ళ నుంచి మద్దతు ఇస్తున్నా. రెండు వేల పంతొమ్మిదిలో కూడా చంద్రబాబు గారిని వాళ్ళని ఎవరిని విమర్శించడం ఈ నాటకమా? ప్రభుత్వ వ్యతిరేక ఓటు చీల్చి ఆయనకు ప్రయోజనం కలగాలని ఇంటర్నల్గా ఆయనతోనే ఒప్పందం కుదుర్చుకొని పనిచేశారా? Simple logic. నేను కాదు, వాళ్ళ అభిమానులు అడుగుతున్నారు. ఇవి ఇన్ని రోజులు అభిమానించి ఇప్పుడు రియలైజ్ అయ్యేవాళ్ళు. నిజ నిజమేగా, మనమేం కొట్టిపడేయలేంగా. పోనీ ఈ పది నెలల కాలంలో ఈయన సాధించినవి ఏమైనా ఉన్నాయా? Seize the ship utter flop, శాంతి భద్రతల సమస్య మీద ఈయన అటర్ ఫ్లాప్, చిన్నపిల్లల మీద జరిగే అఘాయిత్యాలు, మహిళల మీద జరిగే అఘాయిత్యాలు అటర్ ఫ్లాప్, క్యాబినెట్ సమావేశానికి రారు, సెక్రటరీల సమావేశానికి రారు, కలెక్టర్ల కాన్ఫరెన్స్కి రారు. కర్నూలు ప్రీతిబాయ్ ఈయన ఎన్నికల్లో అరిసి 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 చెప్పారు, సుగాలి ప్రీతి సుగాలి ప్రీతి ప్రీతిబాయ్ అని. ఏమైంది? ఆయన సాధించింది ఏంది? ఏమైనా అర్థం పర్థం ఉందా? పదేళ్ళ నుంచి జ ఈ పది నెలల నుంచి జగన్ తిడుతున్నారు, చంద్రబాబును పొగుడుతూ ఉన్నారు. పది పదహైదేళ్ళు చంద్రబాబు సీఎం అంటున్నారు, నాకు స్టామినా లేదంటున్నారు, నాకు సత్తా లేదంటున్నారు. సీరియస్గా పది రోజులు పనిచేసేది ఉందా? జ్వరం అంటారు, వెన్ను నొప్పి అంటారు, ఇంకోటి అంటారు. ఇక ఏది చేతగాక మతాన్ని ఎంచుకుంటారు. దాని ద్వారా ఏమైనా ఇంకో నాలుగు కాలాల పాటు ఇంకో రెండు ఎన్నికలు ఏమైనా నెట్టుకు రావచ్చేమో అని ఆ మతాన్ని ఎంచుకున్నారు. ప్రతిదీ సెల్ఫ్ గోలే. మరి ఇటువంటి వాళ్ళని మేము నమ్మి పిచ్చోళమయ్యామా అని కొందరు జనసేన కార్యకర్తలు సోషల్ మీడియాలో చాలా ఆవేశంగా పోస్టులు పెడుతూ ఉన్నారు. కొత్తగా ఇప్పుడు అవ్వడం లేదయా, ఫస్ట్ నుంచి కాసింత సెన్స్ పెట్టి ఆలోచిస్తే ఆయన మాటలకు చేతులకు సంబంధమే ఉండదని చెప్పి ఎవరికైనా అర్థమవుతుంది, ఎవరికైనా అర్థమవుతుంది. ఏదో ప్రగల్భాలు, టీడీపీ నేనే నిలబెట్టానని. మరి రెండు వేల పంతొమ్మిదిలో పొత్తు పెట్టుకున్న కమ్యూనిస్టులను బీఎస్పీని ఎందుకు నిలబెట్టలేదని ప్రశ్న రాదా? సింపుల్ కదా, కమ్యూనిస్టులను బీఎస్పీని ఎందుకు నిలబెట్టలే? పోనీ ఈయన ఎందుకు నిలబడలే? ఈయన టీడీపీని నిలబెట్టాడు అంటున్నారు. రెండు వేల పంతొమ్మిదిలో ఈయన ఎందుకు నిలబడలే? ఏదో బయటకు వచ్చి ఒంటరిగా పోటీ చేసి ఈయన గెలవమనండి చూద్దాం, టీడీపీ వాళ్ళు అంటున్నారు ఈ మాట. అప్పుడు ఏ విధంగా చూసినా పైపెచ్చి ఈయన వ్యక్తిత్వం మీద కూడా పిఠాపురంలో వర్మాను వాడుకొని ఇప్పుడు నీ కర్మ అంటారా? ఒక మనిషిగా కూడా క్రెడిబిలిటీ కావాలి కదా. ఏ విధంగా చూసినా ఈయన సెల్ఫ్ గోల్, ఈయన కథ రాష్ట్ర ప్రజల కథ పక్కన పెట్టండి, ఈయన అభిమానించే వాళ్ళకే పిచ్చెక్కిపోతూ ఉంది. ఇంకా ఎవరైనా కనుక ఈయన వీరుడు శూరుడు ఇంకేమో అద్భుతాలు చేస్తారు, ఈయన గొప్ప లీడర్ అని చెప్పి నమ్మితే నా దగ్గర సత్తా లేదంటున్నారు.
చంద్రబాబు పదహైదేళ్ళు ముఖ్యమంత్రి అంటున్నారు. పోయి ఆయనను అభిమానించే వాళ్ళు ఎవరో సరే, మీరు జగన్ గారిని వ్యతిరేకించవచ్చు, మీకు ఆ రైట్ ఎవరికైనా ఉంటుంది. మరి జగన్ గారిని వ్యతిరేకించే వాళ్ళు టీడీపీలోకి వెళ్ళండి, మంచి పని కదా, ఇవన్నీ ఎందుకు? టీడీపీలోకి వెళ్ళండి, ఇంకో పార్టీలు కాంగ్రెస్లోకి వెళ్ళండి, కమ్యూనిస్ట్ పార్టీలోకి వెళ్ళండి, ఎక్కడికైనా వెళ్ళండి, బీజేపీలోకి వెళ్ళండి. ఇవన్నీ ఎందుకు? ఈయన సత్తా లేదంట, పదహైదేళ్ళు ఆయనే ముఖ్యమంత్రి కావాలంట, ఈయనకంటూ ఒక జెండా లేదు, ఎజెండా లేదు, మరి పిచ్చిగా అభిమానించడం ఎందుకు? పది నెలల్లో ఈయన సీరియస్గా చేసిన పని ఏమైనా ఉందా? అధికారం ఉన్నా లేకున్నా జగన్ తిట్టడమే. శాంతి భద్రతల సమస్య విఫలమైతే నేను గనక తీసుకో దాన్ని తీసుకుంటే మేము వేరేలా ఉంటుంది అంటారు. ఇప్పుడు మీరు తీసుకున్న దాన్ని ఏదో మీరు చూడండి ఫస్ట్, మీరు వేసిన ముద్ర ఏంది? కరెక్ట్గా ఒక కాన్ఫరెన్స్కి వచ్చి రెండు గంటలు సక్కంగా కూర్చోలేరు ఈయన. నిజంగా అసెంబ్లీలోనూ సక్కంగా కూర్చోరు పాపం, ఎందుకో సరే వెన్నునొప్పి అంటున్నారు, ఆరోగ్యం బాగలేని వాళ్ళ మీద మనం కాన్సర్న్ చూపాలి, తప్పేం లేదు. మరి ఇంత పెద్ద సినిమా డైలాగులు ఎందుకు, పెద్ద పెద్ద మాటలు ఎందుకు? ఏదో వాళ్ళ అభిమానుల్ని ఏదో ఉన్న ఐదారు పర్సెంట్ ఓటు బ్యాంకు ఏదో ఉండే దాన్ని సే ఇంక అంతే దాన్ని షెడ్యూల్ చేసుకోవాలా? ఒక రకంగా ఆయన వాళ్ళ వాళ్ళ కులానికి కూడా నాయకుడు ఎట్లా అవుతారు ఇంత స్టెబిలిటీ లేకుండా? ఎవరైనా ఒక కులం వాళ్ళ నాయకుడిని ఓన్ చేసుకోవాలి అనుకుంటే ఇంకో పార్టీకి ఒక భజన చేసే వాళ్ళని ఓన్ చేసుకోవాలా? మరి ఈయనకు మద్దతు ఇచ్చే బదులు ఆ కులం మీద టీడీపీకి మద్దతు ఇవ్వండి, టీడీపీకి మద్దతు ఇవ్వండి. చంద్రబాబు గారు మరింత స్ట్రెంగ్తన్ అవుతారు కదా, ఈయనకెందుకు? ఇవన్నీ కూడా జనసేన పార్టీని ఇతన్ని ఇన్ని రోజులు అభిమానించుకుంటూ వచ్చిన వాళ్ళు సోషల్ మీడియా వేదికగా రా నిన్నటి నుంచి పోస్టులు పెడుతున్నారు, నాకు సత్తా లేదు అనేశారు. ఇంకా ఆయనకే సత్తా లేదు అనుకున్న తర్వాత ఆయన గురించి మాట్లాడుకునే ప్రయోజనమే ఉంటుందిలేండి.